నరకం చూపించిన దర్శకుడు, ఏడు సార్లు అబార్షన్ చేయించుకోవాల్సి వచ్చిందంటున్న నటి. TamilCinema పరిశ్రమలో ప్రముఖ నటిగా గుర్తింపు పొందిన Vijayalakshmi తన వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న బాధల గురించి మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేసింది. ఓ దర్శకుడు ప్రేమ పెళ్లి అని తనకు నాకు నరకమంటే ఏమిటో చూపించారు అంటూ ఆమె తన అనుభవాలను పంచుకున్నారు. Vijayalakshmi ఒకప్పుడు ఫేమస్ యాక్ట్రెస్. తన అందంతో అభినయంతో అందరినీ ఆకట్టుకున్న నటి ఆమె. తమిళ్తో పాటు తెలుగు ఇండస్ట్రీలో మంచి గుర్తింపు దక్కించుకుంది ఈ అందాల భామ. సినిమాలు మాత్రమే కాదు, సీరియల్స్లో కూడా చేస్తూ ఇప్పటికీ అందరినీ అలరిస్తుంది. అలాంటి ఈ స్టార్ తాను మోసపోయానంటూ రోడ్డుకెక్కారు. నటుడు, దర్శకుడు, రాజకీయ నాయకుడు అయిన ఓ ప్రబుద్ధుడు తనను లైంగికంగా వాడుకున్నాడంటూ ఏకంగా ఏడు సార్లు తనకు అబార్షన్ చేయించాడంటూ ఆరోపిస్తూ సూసైడ్ అటెంప్ట్ చేసి వార్తల్లో నిలిచింది. తన కామెంట్స్తో ఒక్కసారిగా కోలీవుడ్ మీడియాలో సంచలనంగా మారాయి. తన కామెంట్స్తో ఒక్కసారిగా కోలీవుడ్ మీడియాలో సంచలనంగా మారారు. ఇక అసలు విషయం ఏంటంటే, నామ్ తమిళర్ కట్టి పార్టీ అధినేత, నటుడు, దర్శకుడు అయిన Seeman తాజాగా తీవ్ర ఆరోపణలు చేస్తూ మరోసారి మీడియా ముందుకు వచ్చారు నటి Vijayalakshmi. గతంలో ఆయనపైనే చేసిన ఆరోపణలకు తోడుగా ఈసారి మరింత పదునుగా Seeman విరుచుకుపడ్డారు. TamilCinema పరిశ్రమలో ప్రముఖ నటిగా గుర్తింపు పొందిన Vijayalakshmi తన వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న బాధలను గురించి ఆవేదన వ్యక్తం చేసింది. నాకు నరకమంటే ఏమిటో చూపించారు అంటూ ఆమె తన అనుభవాలను పంచుకున్నారు. ఏడు సార్లు గర్భస్రావం చేయించుకోవాల్సి వచ్చింది అంటూ ఎమోషనల్ అయ్యారు Vijayalakshmi.